తల్లి తండ్రి తర్వాత పిల్లలకు గురువే దైవం అంటారు. అది స్వయంగా చేసి చూపించాడు ఓ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. కేవలం చదువు చెప్పి చేతులు దులుపుకోకుండా విద్యార్థుల భవిష్యత్తు, పాఠశాల బాగుకోరాడు ఆ పంతులు. స్కూల్కి రాలేక ఇబ్బందులు పడుతున్న పేద విద్యార్థులను చూసి చలించిపోయాడు. తనకు చేతనైన సహాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుని మీరే చూడండి. ములుగు జిల్లా ములుగు మండలం మాధవరావు పల్లెలో ప్రభుత్వ పాఠశాల లేకపోవడంతో కిలోమీటర్ మేర స్కూల్కు వెళ్లే పరిస్థితి నెలకొంది. మదనపల్లిలోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలకు వెళ్లి చదువుకుంటున్నారు పిల్లలు. వారి తల్లిదండ్రులు మొత్తం వ్యవసాయ కూలీ పనులు చేసుకుని జీవనం సాగించేవారే. పాఠశాల దూరంగా ఉండడం, వ్యవసాయ పనుల్లో పడి తల్లిదండ్రులు వారి పిల్లలను సరిగ్గా పాఠశాలకు పంపడం లేదు. పాఠశాలకు వచ్చే పిల్లలు కూడా సమయానికి పాఠశాలకు రావడం లేదు. విషయం తెలుసుకున్న మదనపల్లి ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జక్కుల వెంకటస్వామి సమస్య పరిష్కారం కోసం తానే నడుం బిగించాడు. రోజు ఉదయం వారి గ్రామానికి వెళ్లి విద్యార్థులను తన బండిపై పాఠశాలకు తీసుకువచ్చి మళ్లీ సాయంత్రం ఇంటి వద్ద క్షేమంగా చేర్చుతున్నాడు. ప్రధానోపాధ్యాయుడు వెంకటస్వామి స్కూల్కి అందరికంటే ముందుగానే చేరుకుని మాధవరావు పల్లెకు వెళ్లి తన స్కూటీపై ఉదయం తొమ్మిది గంటలకల్లా విద్యార్థులను పాఠశాలకు తీసుకువస్తారు. తిరిగి సాయంత్రం అంతే సురక్షితంగా వారి ఇండ్లలో చేరుస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలపై ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతున్న సమయంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు వెంకటస్వామి విద్యార్థుల పట్ల చూపిస్తున్న శ్రద్ధకు పలువురు అభినందనలు తెలుపుతున్నారు. విద్యార్థి తల్లిదండ్రులకు విద్యార్థుల చదువు పట్ల భరోసా కల్పించి వారికి క్షేమంగా ఇంటికి తీసుకువెళ్లడంపై విద్యార్థుల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
మా అబ్బాయి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. సారు డైలీ వచ్చి పొద్దున్న తీసుకెళ్తాడు. మేము లేబర్ పని చేస్తాం, టయానికి అంద ఉండలేక సారే వచ్చి తీసుకెళ్ళి సాయంత్రం తీసుకొచ్చి తోలి ఇంటికాడ తోలి వెళ్ళిపోతాడు. ఆయనకు మా యొక్క కృతజ్ఞతలు.
పాపాలకు స్కూల్కు ఇబ్బంది అవుతుంది. రోజు సార్ వచ్చి తీసుకెళ్తాడు. దాదాపు ఒక కిలోమీటర్ ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో పంపించినా కానీ ఫీజుకు కట్టలేక ఇబ్బంది అయ్యే వలన గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నా. సార్ వచ్చి తీసుకెళ్తాడు.
రోజువారీ కూలి పని చేసుకుని జీవనం సాగించే తమకు ఉదయాన్నే పనులకు వెళ్లే హడావిడిలో పిల్లల్ని సరిగా స్కూల్కి పంపలేకపోతున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. అలా తమ పిల్లల చదువులు పాడైపోతున్నాయని అన్నారు. అది గమనించిన ప్రధానోపాధ్యాయులు వెంకటస్వామి తమ పిల్లల్ని దగ్గరుండి స్కూల్కి తీసుకువెళ్తుండడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులకు భవిష్యత్పై వెంకటస్వామికి శ్రద్ధ బాగుందన్నారు. తమ ఊరికి వచ్చి ఏడుగురు విద్యార్థులను తన బండిపై తీసుకెళ్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. రోజు వెంకటస్వామి పడుతున్న ఇబ్బందిని గుర్తించి తల్లిదండ్రులు సహకరించడంతో పాటు ప్రభుత్వం పాఠశాలకు అన్ని సౌకర్యాలు కల్పించడం, విద్యార్థులు పాఠశాలకు వచ్చేందుకు తగిన వసతులు కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మాధవపల్లి నుంచి ఇక మదనపల్లికి ఒక వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది.
మాధవరావుపల్లికి వచ్చి సారు స్కూటీ మీద మా పిల్లల్ని తీసుకుపోతాడు. రోజు రెగ్యులర్గా తీసుకుపోతాడు. సారు కృతజ్ఞతలు చెప్పాలి. పనికి వెళ్తాను, పొద్దున పనికి వెళ్తాను. దానివల్ల మాకు సార్ వచ్చి రెగ్యులర్గా తీసుకుపోవడం వల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము వాళ్ళు ఒక వన్ కిలోమీటర్ ఉన్నది కాబట్టి సార్ వచ్చి తీసుకుపోతాను కాబట్టి మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము రోజు రెగ్యులర్గా గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తాను. మాకు పనికి పోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒక వన్ కిలోమీటర్ దూరంలో మాకు సేఫ్ చేస్తాను సారు, ప్రైవేట్ స్కూల్లో పంపించకుండా.
తల్లిదండ్రులు పనికి వెళ్లడంతో స్కూల్ దూరముందని పిల్లలు బడికి రావడం లేదు. వాహన సౌకర్యం లేక పిల్లలు చదువుకు దూరమవడం వల్ల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుందన్నారు ప్రధానోపాధ్యాయులు వెంకటస్వామి. దీంతో పేద విద్యార్థులు చదువుకు దూరమవుతున్నారని భావించి రోజువారీ గ్రామానికి వెళ్లి విద్యార్థులను తన బైక్పై తీసుకువస్తున్నాడన్నాడు వెంకటస్వామి.
మా పాఠశాలలో గత సంవత్సరము స్ట్రెంత్ చాలా తక్కువగా ఉండేది. నేను ఈ సంవత్సరము హెడ్ మాస్టర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత మా పాఠశాలలో స్ట్రెంత్ను పెంచడానికి అనుకూలంగా గ్రామంలో ఉన్నది కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తూ పేరెంట్స్ బస్సులలో ప్రైవేట్ స్కూళ్ళకు పంపుతుంటే వాళ్ళ బస్సుకు అలవాటు పడ్డారు కాబట్టి, సార్ మాకు పిల్లలకు ఏదైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటే మేము మీ పాఠశాలకు మేము పిల్లలను పంపుతామని తల్లిదండ్రులు చెప్పడం వలన మాధవరావుపల్లె నుండి ఒక ఏడుగురు పిల్లలు మా పాఠశాలకు కొత్తగా చేర్చడం జరిగింది. ఆ పిల్లలను నేనే నా సొంత వెహికల్ పైన ఉదయము వాళ్ళు నేను వచ్చే ఎనిమిదిన్నర సమయానికి వాళ్ళు తయారై ఉంటారు. వాళ్ళు నేను మళ్ళీ పాఠశాలకు తీసుకొని వచ్చి మళ్ళీ సాయంత్రం పాఠశాల సమయం తర్వాత మళ్ళీ వాళ్ళని అక్కడ వాళ్ళ ఇళ్ళ దగ్గర దింపడం వలన వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
పిల్లల భవిష్యత్తు, పాఠశాల బాగు కోసం తాపత్రయపడుతున్న వెంకటస్వామిని అనేక మంది అభినందిస్తున్నారు. గురువును మించి దైవం ఉన్నదా అనేది ఇలాంటి వారిని చూస్తే అనిపిస్తుంది.